నంద్యాలకు చెందిన బాడీ బిల్డర్ షేక్ మహమ్మద్ హరీష్ జాతీయ స్థాయిలో మరోసారి ప్రతిపక్ష ఆటుకున్నారు ఈ సందర్భంగా టీడీపీ యువ నాయకుడు ఫిరోజ్ అభినందించారు గత నెల జులై పదమూడున కడపలో జరిగిన మిస్టర్ ఆంధ్రా పోటీలలో ఎనభై ఐదు కిలోల విభాగంలో నాలుగవ స్థానం సాధించిన హరీష్ తాజాగా ఆగస్టు ఇరవై నాలుగున బెంగళూరులో నెక్స్ట్ లెవెల్ ఫిట్నెస్ ఆధ్వర్యంలో నిర్వహించిన జాతీయ స్థాయి ఓపెన్ బాడీ బిల్డర్ పోటీలలో పాల్గొన్నారు ఈ పోటీల్లో ఎనభై ఐదు కిలోల బిగినర్స్ విభాగంలో మొదటి స్థానం సాధించి బంగారు పథకం గెలుచుకున్నారు అదే విభాగంలో అడ్వాన్స్ కేటగిరీలో రెండో స్థానం సాధించి వెండి పథకం తన ఖాతాలో వేసుకున్నారు హారిస్ విజయంపై వెల్నెస్ ఇండియన్ జిమ్ స్థాపకులు మిస్టర్ ఇండియా గ్రహీత కోచ్ కాజీ ఉస్మాన్ ఘాన్ ఇంకా టీడీపీ పార్టీ కార్యాలయంలో ఎన్ఎండి ఫిరోజ్ హరీష్ను అభినందిస్తూ కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు అలాగే యువత హరీష్ లాగానే పట్టుదలతో పథకాలు సాధించాలని పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చని యువత చెడు మార్గంలో వెళ్లకుండా పోటీ తత్వంలో వెళ్లాలని యువతకు నావంతు సహాయ సహకారాలు ఎప్పుడు ఉంటాయని తెలిపారు अभी हमारे वेलनेस जिम में बिस पर्चा बिस पर, हमारे वेलनेस जिम के तरफ से बेंगलुरु में कॉम्पिटिशन के लिए गए थे इस पर चार तारीख को हमारे हारिश जूनियर्स में गोल्ड मेडल और सीनियर्स में सेकंड सिल्वर मेडल मारे अभी सिर्फ डेढ़ महीने में ये तैयारी करें हम जो तैयारी है नो, गोल्ड मारे डेढ़ महीने में अभी नेश, नेशनल खेलने वाले हैं आप सब इन पूरा सपोर्ट दो हारिश ओके सर अंदर ये रोज़ మన షేక్ మొహమ్మద్ హారిస్ మన బ మన బెంగళూరు పోయి ఫస్ట్ ఇంకా సెకండ్ ప్రైజ్ రెండు అయిన గెలిచాడు దానికి చాలా ఆనందంగా ఆనందంగా ఉంది ఎందుకంటే మన విల్నెస్ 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 జిమ్లో ట్రైనింగ్ ఇచ్చిన మన అబ్దుల్ ఘనీ గారికి వాళ్ళ బ్రదర్స్ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు ఎందుకంటే నంద్యాల నుంచి చాలామంది వెళ్తున్నారు చాలామంది పార్టిసిపేట్ అవుతున్నారు చాలామంది గెలుస్తున్నారు మెడిల్స్ గెలుస్తున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ట్రైనర్కి ధన్యవాదాలు చెప్పాలి ఎందుకంటే ఆయన ట్రైనింగ్ వల్లనే కదా చాలా మంది పార్టిసిపేట్ అయ్యి మన నంద్యాల ఏమంటే నంద్యాల ప్రాంతాన్నించి వచ్చి మన నంద్యాల ప్రాంతాన్ని